ఈరోజు జనవరి 4వ తేదీన వికలాంగుల అంధుల లిపి సృష్టికర్త లూయిస్ బేరీ గారి జన్మదిన సందర్భంగా వికలాంగుల ఆధ్వర్యంలో గౌరవ మందకృష్ణ మాదిగ గారు మహాజన సోషలిస్ట్ పార్టీని గత 12 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణలోని ఎంఎస్పి జెండాలను ఎగరవేయడం జరిగింది. అందులో భాగంగా హనుమకొండ జిల్లా హసన్పర్తి మండల కేంద్రంలో జెండాను ఎగరజేసి ఘనంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడం జరిగింది. గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎందుకు మహాజన సోషలిస్ట్ పార్టీని ఏర్పాటు చేశారంటే, తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ రెడ్డిల పార్టీ, తెలుగుదేశం పార్టీ కమ్మల పార్టీ, బీజేపీ పార్టీ కూడా రెడ్డిల పార్టీ, సిపిఐ సిపిఎం పార్టీ కూడా కమ్ముల పార్టీలు అని చెప్పేసి స్పష్టం చేస్తున్నాం. అదే క్రమంలో ఈ పార్టీల ద్వారా మన బతుకులు మారాయి, ఈ పార్టీలతో మనకు న్యాయం జరగది. కాబట్టి పేదలకు, మన బహుజనులకు, మహాజనులకు ఒక పార్టీ ఉండాలనే ఒక దృక్పథంతో ఈ పార్టీ ద్వారానే మనకు విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, సంక్షేమ రాజకీయ రంగంలో కానీ సామాజిక న్యాయం అందుతుందని, సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయం మేము అందిస్తామని స్పష్టం చేస్తూ మహాజన సోషలిస్ట్ పార్టీని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీల వర్గీకరణ సాధన కోసం గత 29 సంవత్సరాలుగా పోరాటం చేయడం జరుగుతుంది. అంటే ఎస్సీల వర్గీకరణ కోసం పోరాటం చేస్తూనే గుండె జబ్బుల పిల్లలకు ఫ్రీ ఆపరేషన్లు, వికలాంగులకు 200 పెన్షన్ను 1500 కావాలని పోరాటం చేసి 3000, ఇప్పుడు 4000 రూపాయలు పెన్షన్ రావడం జరుగుతుంది. వృద్ధులకు, వితంతులకు 200 పెన్షన్ ఉంటే 1000 కావాలని వేల మందితో, లక్షలాది మందితో మీటింగ్ పెడితే 1000 పెన్షన్ సాధించుకోవడం జరిగింది. ఈరోజు 1000 బై 2000 అయింది, 2000 బై రేపు 3000 వస్తున్నది. ఆ తర్వాత ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల ప్రమోషన్ల రిజర్వేషన్లు, రేషన్ బియ్యం తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ప్రభుత్వము మనిషికి 4 కేజీల బియ్యం ఇస్తారు. దాన్ని 15 కిలోలు కావాలని ఆకలి కేకల పాదయాత్ర చేసి పోరాటం చేస్తే 4 కేజీల నుండి 6 కేజీలు పెంచడం జరిగింది. తర్వాత తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన, ఆత్మార్పణ చేసిన విద్యార్థులు, యువకులు ఎందుకు ప్రాణత్యాగం చేసి ఎందుకు ఆత్మార్పణ చేసుకున్నారంటే, ఎందుకు ప్రాణాలు కోల్పోయారంటే, తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయని, తెలంగాణ వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని, తెలంగాణ వస్తే నిధులు నియామకాలు జరుగుతాయని చెప్పేసి వాళ్ళు పోరాటం చేస్తే ఈ యొక్క తెలంగాణ ఉద్యమం ఎక్కడ అంటే తెలంగాణ ఎక్కడ రాకుండా పోతుంది అని చెప్పి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. వారిని నిర్లక్ష్యం చేసి తెలంగాణ సాధించుకున్నాము. తెలంగాణ ద్వారా మరి తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, ముఖ్యమంత్రి కేసీఆర్ అయిండు. కానీ ఈ అమరుల గురించి ఏ కొంచెం కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. వాళ్ళ పరిస్థితుల గురించి, వాళ్ళ కుటుంబ పరిస్థితుల గురించి మాట్లాడిన పరిస్థితి కేసీఆర్కు లేదు. అప్పుడు గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఆలోచన చేసి తెలంగాణలో ఎంతమంది అయితే అమరులైనలో ఆ రోజు మేము లెక్కలు తీసినాం. తెలంగాణలో 1200 మంది తెలంగాణ కోసం ఆత్మార్పణ చేసుకున్నారు, తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసిర్రు. కానీ దాంట్లో ఎప్పుడైతే గౌరవ మందకృష్ణ మాదిగ గారు హైదరాబాద్లోని నిజాం కాలేజ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టి తెలంగాణ అమరుల తల్లుల కడుపుకోత మహాసభ పేరుతో హైదరాబాద్లో మీటింగ్ పెడితే ఆ రోజు జరిగిన ఆ యొక్క మీటింగ్లో జరిగిన రోజున చూస్తే అసలు ఎవరు కూడా అసలు జీర్ణించుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఆ కొడుకులు చదువుకున్నారు, పీజీలు చేసిర్రు, అదే క్రమంలో పిహెచ్డీలు చేసిర్రు. మా కొడుకులు చదువుకున్నారు కాబట్టి ఈ తెలంగాణతో ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాము, కానీ ఉద్యోగాలు వస్తాయో రావో, తెలంగాణ వస్తుందో రాదో అని చెప్పి మా కొడుకులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి మా కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ఎంతమంది అయితే తండ్రి పిల్లలు చనిపోయారో వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఆ వేదిక మీద మాట్లాడారు. అప్పుడు గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఏం మాట్లాడంటే, తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన ప్రతి కుటుంబానికి, తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన ప్రతి కుటుంబానికి 10 లక్షల ఎక్స్గ్రేషియా, కుటుంబంలో ఒక ఉద్యోగము, ఒక ఇల్లు, భూమి పంచాలని చెప్పి ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు వేదిక నుండి మాట్లాడితే వెంటనే అప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం దిగొచ్చి తెలంగాణలో తెలంగాణ కోసం ఆత్మర్పణ చేసుకున్న కుటుంబాలకు 10,000 రూపాయలు, 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, ఇంటికో ఉద్యోగం ఇస్తారని చెప్పేసి 1200 మంది చనిపోతే కేవలం ఒక 600 మందికే ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం నేను డిమాండ్ చేస్తున్నా, వెంటనే ఎంతమంది అయితే తెలంగాణ కోసం చనిపోయిందో 1200 మంది చనిపోయారు కాబట్టి అన్ని కుటుంబాలకు కూడా వాళ్ళ 10 లక్షల ఎక్స్గ్రేషియా చేయాలి, ఉద్యోగం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమంలో మొన్న ఈ మధ్య కాలంలో పోలీస్ రిక్రూట్మెంట్లో కటాఫ్ మార్కులు ఏవైతున్నాయో ఆ కటాఫ్ మార్కులలో మరి ఎస్సీలకు, ఎస్టీలకు, ఎస్సీ ఎస్టీలకు వాళ్లకు ఒకటే దాంట్లో పెట్టి మరి ఓసీలకు బీసీలకు కూడా అదే రేషియోలో పెట్టడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ గౌరవ మందకృష్ణ మాదిగ గారు మీటింగ్ పెట్టి, అయా మరి కటాఫ్ మార్కులు ఓసీలకు ఎట్లయితే వాళ్ళు తగ్గించారో బాబు ఎస్సీ ఎస్టీలు కూడా తగ్గించాలని అనుకున్నప్పుడు ముఖ్యమంత్రి kcr అక్కడ వెంటనే అసెంబ్లీలో ప్రకటన చేసి వెంటనే ఓసీలకు ఏ రేషియోలో చేసినామో బీసీలకు ఏ రేషియోలో చేసినామో అదే పద్ధతిలో ఎస్సీ ఎస్టీలు కూడా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి సవరణ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల ప్రమోషన్ రిజర్వేషన్ సాధించడం జరిగింది. ఆ తర్వాత ఎన్నో సమస్యలు మరి సాధించి పెట్టిన గౌరవ మందకృష్ణ మాదిగ ఇప్పటి వరకు నాకు ఏ పదవులు లేకుంటేనే, ఏ ఎమ్మెల్యే కాకుండానే, ఒక ఎంపీ కాకుండానే నేను ఇన్ని సమస్యలు ఇన్ని డిమాండ్లు నేను పరిష్కారం చేసినాను. కాబట్టి ఒక్కసారి మహాజన సోషలిస్ట్ పార్టీలో ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ కులాల పేరుతోని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాల పేరుతో, మా అగ్రకుల పేదల పేరుతోని మహాజన సోషలిస్ట్ పార్టీ అనే పార్టీని ఏర్పాటు చేస్తున్నాను. ఆ పార్టీలో మీరందరూ కలిసి రండి, మనంతా కూడా ఒక పేద రాజ్యం స్థాపిద్దాం. ఖచ్చితంగా మనం ఎవరి వాటా వాళ్లకు విద్యారంగంలో కానీ ఉద్యోగ సంక్షేమ రాజకీయ రంగాల్లో ఎవరి వాటా ఎవరి జనాభా ప్రతిపాదికన వాళ్లకు ఖచ్చితంగా రిజర్వేషన్ పంచుకుందాం. అదే క్రమంలో జనాభా ప్రతిపాదికన రిజర్వేషన్ పెంచుకోవడానికి కూడా ప్రయత్నం ఖచ్చితంగా అమలు చేద్దామని చెప్పేసి దాని మీద గౌరవ మందకృష్ణ మాదిగ గారు మరి మహాజన సోషలిస్ట్ పార్టీ అనే సంఘాన్ని, పార్టీని ఏర్పాటు చేసి మరి ఆ పార్టీలో సామాజిక న్యాయం అందిస్తాం అని చెప్పేసి మరి ఒక పార్టీని ఏర్పాటు చేసి ఈ రోజుకు 12 సంవత్సరాలు జరిగింది. ఇప్పటికి మేము అణగారిన కులాలకు, మహాజనులకు, బహుజనులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీ, మైనార్టీ కులాలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు రాబోయే కాలంలో, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో జెడ్పీటీసీ, సర్పంచ్, ఎంపీటీసీలు, వార్డు మెంబర్ల ఎలక్షన్లు ఏవైతున్నాయో అప్పటి వరకు ఎంఎస్పీ పార్టీని ఖచ్చితంగా సీరియస్గా బలోపేతం చేసి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో నిర్మాణం చేసి ఆ యొక్క ఎలక్షన్ వరకు మహాజన సోషలిస్ట్ పార్టీని ఈ ఇక్కడున్న అగ్రకుల పార్టీల కంటే ధీటుగా తయారు చేసి మరి ఎలక్షన్లో మేము పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి స్పష్టం చేస్తూ ఈ మహాజన పార్టీని, మహాజన సోషలిస్ట్ పార్టీని ఆదరించాలని, ఈ యొక్క పార్టీ ద్వారానే మనకు సమస్యల పరిష్కారం అవుతామని చెప్పి మేము విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ముఖ్యంగా ఎస్సీల వర్గీకరణ సమస్య 29 ఏళ్ళుగా మేము పోరాటం చేస్తున్నాం. కేంద్రంలో బీజేపీ పార్టీ ఉన్నది. బీజేపీ పార్టీ ఆ యొక్క వర్గీకరణ సమస్య పార్లమెంట్లో ఉన్నది. పార్లమెంట్లో మరి ఉన్న సమస్యను పరిష్కారం చేయాలంటే ప్రధానమంత్రి మోడీ గారు చేయాలి. మొన్న ఈ మధ్య కాలంలో మోడీ గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో హైదరాబాద్లో పేద మహాసభను నిర్వహించడం జరిగింది. ఆ సభలో పాల్గొన్న నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ఎస్సీల వర్గీకరణ సమస్య పరిష్కారం చేస్తా, నెక్స్ట్ పార్లమెంట్లో బిల్లు పెట్టిస్తా, మరి ఆ వర్గీకరణ సమస్య మాత్రం సుప్రీంకోర్టులో ఉన్నది, సుప్రీంకోర్టులో కూడా వేగరం చేయిస్తా అని చెప్పేసి మరి ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే ఎస్సీల వర్గీకరణ సమస్య సుప్రీంకోర్టులో జనవరి 17వ తేదీన విచారణకు ఉన్నది. ఆ విచారణ ఏదైతుందో ఆ విచారణ మొత్తం అంటే స్పీడ్గా పూర్తి చేసి మరి ఈ విద్యా సంవత్సరం నష్టపోకుండా, ఈ రాబోయే విద్యా సంవత్సరం నష్టపోకుండా ఎస్సీల వర్గీకరణ ఇటు సుప్రీంకోర్టులో వెంటనే పార్లమెంట్లో బిల్లు పెట్టాలని చెప్పేసి కూడా నేను కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము. వెంటనే నరేంద్ర మోడీ గారు వెంటనే ఇప్పటికీ చాలా రోజులుగా ఒక 25 రోజులుగా గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీలో ఉన్నాడు. ఈ రోజు కూడా ఢిల్లీలో ఉన్నాడు. మరి ఆ యొక్క వర్గీకరణ సమస్య మీదనే ప్రక్షాళన చేస్తున్నాడు. మరి వెంటనే మోడీ గారు స్పందించి ఈ యొక్క సుప్రీంకోర్టు సమస్య, సుప్రీంకోర్టులో ఉన్న వర్గీకరణ సమస్యను పార్లమెంట్లో బిల్లు పెట్టే విషయంలో సీరియస్గా మరి దాన్ని ప్రక్షాళన చేసి మరి ఆ యొక్క సమస్యను పరిష్కారం చేయాల్సిన బాధ్యత కేంద్ర ఏదైతే మన దేశ ప్రధానమంత్రి అయిన మోడీ పైన ఉన్నదని చెప్పి స్పష్టం చేస్తూ, మహాజన సోషలిస్ట్ పార్టీలో నా విద్యార్థులు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలంతా కూడా కలిసి రావాలని చెప్పేసి ఈ యొక్క పార్టీ ద్వారానే మన బతుకులు మారుతాయని, ఈ పార్టీ ద్వారానే మనకు హక్కులు వస్తాయని, ఈ పార్టీ ద్వారానే మనకు సామాజిక న్యాయం అందుతుందని చెప్పేసి స్పష్టం చేస్తూ గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మీరంతా కూడా ముందుకు రావాలని చెప్పేసి కాన్షీరామ్ గారి స్ఫూర్తితోని, అంబేద్కర్ జ్యోతిరావు గారి స్ఫూర్తితోని ఈ యొక్క పార్టీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్టీలో కలిసి రావాలని చెప్పేసి అణగారిన కులాల మహాజన ప్రజల్ని, ప్రజాస్వామిక వాదుల్ని, అదే క్రమంలో రక్త సంబంధికులందరినీ కూడా నేను కోరుతున్నాను.